భగవద్గీత 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం. అర్జునుడు పలికెను, ఓ మాధవ, నీవు ఈ లోకంలో పుట్టింది ఇటీవల. కానీ నీవు చెప్పినట్లుగా ఈ జ్ఞానం సూర్యదేవుడికి, ఆయన మనవడికి, మహర్షులకు బోధించావని అంటున్నావు. ఇది ఎలా సాధ్యం? అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, హే గూడాకేశ, నీవు కూడా అనేక జన్మలు గడిపావు. నేను అనేక జన్మలు గడిపాను. కానీ నీవు నీ గత జన్మలను గుర్తుపెట్టుకోలేవు. నేను మాత్రం వాటన్నిటినీ స్పష్టంగా జ్ఞాపకంగా ఉంచుకున్నాను. హే పరంతప, ఈ ప్రపంచంలో ధర్మం క్షీణించినప్పుడు, అధర్మం పెరిగిపోయినప్పుడు నేను అవతారం తీసుకొని ఈ లోకానికి వస్తాను. ప్రతి యుగంలో ధర్మాన్ని రక్షించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి నేను అవతరిస్తాను. హే ధనంజయ, ఈ లోకంలో అన్నిటికంటే పవిత్రమైనది జ్ఞానం. దీనిని పొందటానికి మనస్సును శుద్ధి చేసుకోవాలి, భక్తి భావన పెంచుకోవాలి. ఓ అర్జున, నిజమైన జ్ఞానం ఎలాంటి అజ్ఞానాన్ని కూడా కాల్చివేయగలదు. అగ్నిలో చెత్త పెళ్ళలు బూడిద అయినట్లుగా జ్ఞానం కూడా అన్ని అనవసరమైన భయాలను, అపోహాలను తొలగించగలదు. హే కౌరవశ్రేష్ఠ, నీ కర్మలన్నిటినీ నాపై సమర్పించు. కర్తృత్వ భావాన్ని వదిలివెయ్యి. కర్మను ఫలాపేక్ష లేకుండా సమదృష్టితో చెయ్యాలి. ఓ ధనంజయ, ఫలాపేక్ష లేకుండా సమానత్వ భావంతో పనిని చెయ్యు. అప్పుడు కర్మబంధానికి గురి కావటం జరగదు. హే భరతశ్రేష్ఠ, నిజమైన జ్ఞానం పొందాలంటే ఓ సద్గురువుని దగ్గరకు వెళ్ళి వినయంతో సేవించు, ప్రశ్నించు. గురువు నీకు తత్వజ్ఞానాన్ని బోధిస్తాడు. జ్ఞానం పొందడానికి నిజమైన జ్ఞానులను సన్మానించి, సేవించి, ప్రశ్నలు అడిగి తెలుసుకోవాలి. అర్జునుడు పలికెను, ఓ కేశవ, నిజమైన జ్ఞానాన్ని పొందిన తర్వాత మన జీవితంలో మార్పు ఎలా ఉంటుంది? కృష్ణుడు పలికెను, హే కౌంతేయ, నిజమైన జ్ఞానం వచ్చినప్పుడు నీవు ఈ ప్రపంచాన్ని పూర్తిగా భిన్నంగా చూస్తావు. నీవు అన్ని ప్రాణులను సమానంగా చూస్తావు. నీవు భయం, ద్వేషం, అపోహాలను వదిలిపెడతావు. యజ్ఞ భావనతో చెయ్యని కర్మ మనిషిని బంధిస్తుంది. కానీ భక్తితో, జ్ఞానంతో చేసే కర్మ మోక్షానికి దారితీస్తుంది.
ఈ విధంగా 4వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జ్ఞానం, కర్మ, భక్తి, త్యాగం, గురువు ప్రాముఖ్యత గురించి వివరించాడు. నిజమైన జ్ఞానంతో, భక్తితో కర్మ చేయడం వల్ల మనం మోక్షాన్ని పొందగలం. ఇక్కడితో 4వ అధ్యయనం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. నేను చేసిన ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. తదుపరి 5వ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.